ఈ మోసాలు ఇంకా మానుకోవా? నువ్వు ధర్నాలు చేస్తే నీ పాపాలు తుడిచిపెట్టుకుపోతాయా? ధర్నాలంటే నువ్వు డ్రామాలాడుతుంటే జనం నమ్మేస్తారా? విద్యుత్ ఛార్జీలు పెంచాలని ఈఆర్సీకి సిఫారసు చేసింది నువ్వే కదా. మరి విద్యుత్ ఛార్జీలు పెంచారంటూ ధర్నాలెందుకు? ఆ పాపిని నేనే అని తప్పు ఒప్పుకొని ముక్కు నేలకు రాయాల్సిన నువ్వు ధర్నాలు చేస్తున్నావా? నూరు గొడ్లను తిన్న రాబందు కాసికి పోతే సరిపోతుందా? నీ లంచాల కోసం ఎక్కువ రేటుకు కరెంటు కొని దాన్ని జనం నెత్తిన వేసింది నువ్వు కాదా? విద్యుత్ రంగంలో నలభై ఐదు వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు అప్పు చేసింది నువ్వు కాదా? ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల యాభై నాలుగు కోట్ల బకాయిలు పెట్టింది నువ్వు కాదా? తొమ్మిది సార్లు ఛార్జీలు పెంచి ప్రజల నుండి ముప్పై రెండు వేల కోట్లు ముక్కుపిండి వసూలు చేసింది నువ్వు కాదా? ఇది చూడు, నెలకు యాభై యూనిట్లు వాడే పేదింటికి రెండు వేల పంతొమ్మిదిలో కరెంటు బిల్లు నూట ఒక్కటైతే రెండు వేల ఇరవై నాలుగు నాటికి నూట తొంభై తొమ్మిదికి పెరిగింది. అంటే ఏకంగా తొంభై ఎనిమిది శాతం ఛార్జీలు పెంచి నిరుపేదలను ఐదేళ్ల పాటు దోచుకుంది నువ్వు కాదా?